అలాగే సార్, ఇప్పటి వరకు మనం ప్రభుత్వం జాబ్స్ గురించి మాట్లాడుకున్నాం.
మేడం.
ఇప్పుడు private jobs, Private jobs ఎలా సంపాదించాలి, అసలు ఏమేమి జాబ్స్ ఉన్నాయి?
Yeah madam. సో ప్రైవేట్ జాబ్ గురించి ఇప్పుడు మనం విద్యా వ్యవస్థలో ఎట్లుందంటే పరిస్థితి మేడం, అందరికీ గవర్నమెంట్ జాబ్ రావాలనే ఆశ ఉంటుంది. కానీ ప్రతి ఒక్క వ్యక్తి పరిగెత్తేది మాత్రం ప్రైవేట్ జాబ్ వెంటనే, ఎందుకంటే తొందరగా వస్తుందని చిన్న ఆశ. సో ప్రైవేట్ జాబ్లకు కూడా మనం ఏం చేస్తామంటే డిగ్రీ అయిపోయిన తర్వాత ప్రైవేట్ జాబ్ల గురించి ఆలోచిస్తూ ఉంటాం. సో ఇది నేనేమంటా అంటే ఇంటర్మీడియట్ స్థాయి నుంచే మనం జాబ్లు ప్రైవేట్ జాబ్లకు కూడా మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళొచ్చండి. అది ఇంటర్మీడియట్తో పాటు మనకి చాలామంది HCL కావచ్చు, మన ఇన్ఫోసిస్ లాంటి లైక్ కెరీర్ ఆపర్చునిటీస్ కల్పిస్తున్నాయండి వర్క్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ లాగా. సో వాళ్ళు ఇంటర్మీడియట్తో పాటే ఒక ఎగ్జామ్ అండ్ ఒక ఇంటర్వ్యూ ద్వారా ఇంటర్మీడియట్ అయిపోయిన ఎంపీసీ స్ట్రీమ్ నుంచి అయిపోయిన విద్యార్థుల్ని వాళ్ళ సాఫ్ట్వేర్ రంగంలోకి తీసుకొని ట్రైనింగ్ వాళ్ళే ఇచ్చి వాళ్ళే బీటెక్ ప్రిపేర్ చేయించే విధంగా కొన్ని కోర్సెస్ ప్రిపేర్ చేసింది మేడం. అండ్ డాక్టర్ రెడ్డిస్ లాంటి ల్యాబొరేటరీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి ఇంటర్మీడియట్ అయిపోయిన విద్యార్థులు, బైపీసీ స్ట్రీమ్ నుంచి అయిపోయిన విద్యార్థులు అండ్ ఎంపీసీ స్ట్రీమ్ నుంచి అయిపోయిన విద్యార్థులకు వాళ్ళే జాబ్ కల్పిస్తూ డిగ్రీ కూడా వాళ్ళే ప్రిపేర్ చేయించే లాంటి ఎన్నో రకాల అవకాశాలు మనకు ఇంటర్మీడియట్ అంటే ఎడ్యుకేషన్ దశ నుంచి అంటే ఇంటర్మీడియట్ స్థాయి నుంచే మనకు ఉన్నాయండి. సో 10th తర్వాత కూడా మనకు నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి, అంటే ప్రైవేట్ సెక్టార్లో కూడా అవకాశాలు ఉన్నాయి, ఉపాధి అవకాశాలు. సో అవి మనం ఎంచుకోవాలి అంటే రకరకాల మార్గాలు ఉన్నాయండి. ఫస్ట్ మనకి ఏం కావాలంటే అవేర్నెస్ is important. So మనం చదువులో నాకు చదువు ఇంపార్టెంట్, మార్క్స్ ఇంపార్టెంట్ అంటూ ఉంటాం, కానీ మార్క్స్ కంటే చదువు కంటే కూడా వాటితో పాటు ఖచ్చితమైన క్వాలిఫికేషన్ ఇంకొకటి మనకు కావాల్సింది ఏంటంటే అవేర్నెస్ మేడం. అది
ప్రైవేటు ఉద్యోగాలకు ఎలా సిద్ధం అవ్వాలి, అంటే సబ్జెక్ట్ పరంగానా లేదంటే ఏది దేని విధంగా?
రైట్ మేడం. ప్రైవేటు ఉద్యోగాలకు పరిగెత్తే విద్యార్థులంతా కూడా ఓన్లీ మార్కులు మాత్రమే ఒక అర్హతగా పరిగెత్తుతూ ఉంటారు. సో దీనికి సంబంధించి ప్రైవేటు విద్యార్థులకు, ప్రైవేట్ రంగంలోకి వచ్చే విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా వాళ్ళకి కావాల్సిన కామన్ క్వాలిఫికేషన్ ఏంటంటే వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ అండి. కమ్యూనికేషన్ స్కిల్స్, ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ లేకుండా ఉండడం వల్లనే చాలామంది విద్యార్థులు ప్రైవేట్ రంగంలో మంచి మంచి ఉద్యోగాలు కోల్పోతున్నారండి. సో ఇక్కడ ఏంటంటే మార్కుల కోసం పరిగెత్తే విద్యార్థులు కమ్యూనికేషన్ స్కిల్స్ విషయంలో చాలా వెనుక అంజలో ఉంటున్నారండి. గవర్నమెంట్లు కూడా చాలా స్కిల్స్ టాస్క్ లాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు తప్ప, కానీ ఆ డిగ్రీ కళాశాలలు కావచ్చు, ఇంజనీరింగ్ కళాశాలలు కావచ్చు, వాటిని నామమాత్రంగా ఏదో ప్రొవైడ్ చేస్తుంది తప్ప మార్కులు రావాలి, ర్యాంకులు రావాలని ప్రయత్నిస్తున్నాయి తప్ప పిల్లవాడికి కమ్యూనికేషన్ విషయంలో ఫైట్ చేసే కళాశాలలు చాలా తక్కువ చూస్తూ ఉంటామండి బయట మనం. కాకపోతే పిల్లలు, విద్యార్థులు గమనించాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మార్కుల కోసం పరిగెత్తడం మాత్రమే కాకుండా వాళ్ళు ఖచ్చితంగా కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా పెరిగే విధంగా స్టార్టింగ్ దశ నుంచి నువ్వు మార్కుల కోసం ఎలా అయితే డే వన్ నుంచే ఫైట్ చేస్తావో అదేవిధంగా మనం కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి కూడా ఖచ్చితంగా ప్రయత్నించాలనేది నా సైడ్. అంటే ప్రైవేట్ జాబ్ రావాలి అంటే ముఖ్య అర్హత వాళ్ళకు ఉండాల్సింది కమ్యూనికేషన్ స్కిల్స్.
ఓకే. ఒకవేళ ఇప్పుడు ప్రైవేట్ జాబ్ సంపాదించాలి అని అంటే వాళ్ళకు క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి?
ప్రైవేట్ జాబ్స్కి సంబంధించి.
హ్మ్.
సో క్వాలిఫికేషన్స్ అనేది నేను చెప్పాను కదా మేడం ఇందాక, 10th class qualification నుంచి కూడా ప్రైవేట్ సెక్టార్లో మనం హ్యాపీగా వెళ్ళిపోవచ్చండి.
హ్మ్.
సో కాకపోతే మనం ఏ స్థాయి నుంచి మనం ప్రైవేట్ జాబ్కి వెళ్తున్నాం అనే దాని మీద డిపెండ్ అయ్యే వాటి శాలరీస్ అనేది డిపెండ్ అయి ఉంటాయి మేడం. సో వాటి డిసిగ్నేషన్స్ కూడా మనం ఉండే క్వాలిఫికేషన్ బట్టి ఉంటాయి. సో ముఖ్యంగా మనకైతే డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది మినిమం అజెండా అండి. సో నేను ఇప్పుడు చెప్పినట్టుగా కొన్ని కంపెనీస్, సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, ఫార్మా కంపెనీస్ కావచ్చు, 10th class qualification, intermediate క్వాలిఫికేషన్తో కూడా వాళ్ళు వర్క్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ లాగా వాళ్ళే ముందుగా వాళ్ళని, అంటే ఇంటర్మీడియట్ ఉన్నా కూడా సరిపోతుంది వాళ్ళకి.
హ్మ్.
సో వాళ్ళే రిక్రూట్ చేసుకొని ఇంటర్మీడియట్లో కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ అండ్ ఒక ఆప్టిట్యూడ్ టెస్ట్ అంటే ఆర్థమెటిక్ ఇంగ్లీష్ ఏదైతే ఉందో ఈ టెస్ట్ ద్వారా వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకొని వీటిని మళ్ళీ మనకు పిల్లలకి వాళ్ళు ఓన్గా ట్రైన్ చేసుకొని వాళ్ళకి నచ్చినట్టుగా, అంటే వాళ్ళకి ఏ ప్యానల్లో రావాలో వాళ్ళు అలా చేసుకుంటూ వెళ్తున్నారు. కొంచెం ప్రొఫెషనల్ నాలెడ్జ్, హయ్యర్ క్యాడర్లో ప్రొఫెషనల్ నాలెడ్జ్లో జాబులు కావాలంటే మాత్రం సాఫ్ట్వేర్ లాంటి రంగాల్లో ఖచ్చితంగా ఇప్పుడు డిగ్రీ వాళ్ళకి కూడా సాఫ్ట్వేర్ రంగంలో అవకాశాలు ఉన్నాయండి.
హ్మ్.
డిగ్రీ ఎంపీసీఎస్ చేసిన వాళ్ళకి వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ రంగంలోకి వెళ్ళచ్చు, చాలామంది తెలియకపోవచ్చు.
హ్మ్.
సో బిజినెస్ ఆస్పెక్ట్స్లో వెళ్ళాలి, బిజినెస్ కంపెనీలకు ఎంబీఏ లేకున్నా వెళ్ళొచ్చు అంటే బీబీఏ లాంటి వాళ్ళు కూడా మనకి బిజినెస్ ఎంబీఏ లేకున్నా కూడా ఈ వీళ్ళని కూడా తీసుకొని వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారండి. అంటే డిగ్రీ అర్హత అండ్ పీజీ అర్హత.
ఓకే. హ్మ్.
కొంతమంది ప్రొఫెషనల్ ఇంకా హైయెస్ట్ పొజిషన్లో దాంట్లో స్పెషలైజ్డ్ పర్సన్ని రిక్రూట్ చేసుకునే ముందు ప్రైవేట్ రంగం వాళ్ళు పీజీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారండి. కానీ డిగ్రీలో మనకి గవర్నమెంట్ రంగంలో కనుక చూసినట్లయితే పీజీ స్థాయి అవసరం లేదంటే డిగ్రీ స్థాయి is enough మనం గవర్నమెంట్ రంగాల్లోకి వెళ్ళాలంటే.
హ్మ్.
కానీ ప్రైవేట్ రంగాల్లోకి వెళ్ళాలంటే మాత్రం కొన్నిసార్లు ప్రొఫెషనల్ రంగంలో అత్యుత్తమ స్థాయికి వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ అర్హత మాత్రం మనకి పీజీ కూడా ఉండాల్సిన అవసరం ఏర్పడుతుందండి.
Okay. At same time MTech or BTech వీళ్ళు చేసిన వాళ్ళు కూడా వాళ్ళకు ఎలాంటి అవకాశాలు ఉంటాయి ప్రైవేట్ రంగంలో కానీ, at the same time government రంగంలో కానీ?
రైట్ మేడం, ఇక్కడ ఆ పిల్లలందరూ పరిగెత్తేది చెప్పాను కదా మేడం, ప్రైవేట్ రంగం గురించే పరిగెత్తుతూ బీటెక్ కానీ ఎంటెక్లు కానీ చేస్తున్నారు.
హ్మ్.
చివరికి వచ్చేసరికి ప్రైవేట్ రంగంలో సాటిస్ఫై అవ్వక గవర్నమెంట్ రంగంలోకి మేము రావాలి, మాకు మంచి లైక్ అంటే ఒక స్టెబిలిటీ ఉన్న పొజిషన్ కావాలి అని ఎక్స్పెక్ట్ చేసే పిల్లలందరూ కూడా they come back to government jobs.
హ్మ్.
అంటే కొద్ది రోజులు ప్రైవేట్ జాబ్ చేసి మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ జాబ్లు ప్రిపేర్ అవ్వడానికి వస్తున్నారు. సో అలాంటి వ్యక్తులకు నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు గవర్నమెంట్ ఏదైతే ఉందో ముందు నుంచే ఎంచుకొని పోతే ఈ యూటర్న్ అనే పరిస్థితి ఏర్పడకుండా ఉంటుంది మేడం.
హ్మ్. హ్మ్.
సో ప్రైవేట్ రంగంలో అంటే ప్రైవేట్ రంగం వెళ్ళొద్దా, ఖచ్చితంగా గవర్నమెంట్ రంగంకే వెళ్ళాలా అంటే మనం ముందు నుంచే వాళ్ళ వాళ్ళ అర్హతలను బట్టి, వాళ్ళ నాలెడ్జ్ని బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఖచ్చితంగా ముందు నుంచే వాళ్ళ ఒక మార్గం ఎంచుకొని దాని దిశగా ప్రయాణించాలనేది నా ఉద్దేశం.